ఎంతైంది?
ఇరవై మూడున్నర అండి. ఇదిగోండి చెల్లరా.
పర్లేదు ఉంచు.
మన బ్రదర్లా ఉన్నాడు. ఓయ్ బ్రదరు, నీకు చెప్పానా హైదరాబాద్ లో ఏ నా కొడుక్కి డ్రైవింగ్ రాదని?
ఇంతకీ నువ్వు డ్రైవింగ్ నేర్చుకున్నావా?
నేనేదో చేస్తున్నాను కానీ ఎదవేడి డ్రైవర్ ఎదవా?
ఏ అదవా? ఆ డ్రైవర్ నేనే బ్రదర్.
ఆల్టో కారు ఓనర్ అవ్వాల్సినోడివి ఆటో డ్రైవింగ్ చేస్తున్నావా?
అవును.
ఏం పర్లేదులే బ్రదరు, కానీ
మూవీ ఏం పెద్ద ఇంట్రెస్టింగ్గా లేదు కదా?
అవును, Time waste. Auto Gandipet వస్తావా?
ఎక్కండి.
లేట్ ఏం కాదు కదా?
ఏ లేట్ అయినా నేను డ్రాప్ చేస్తాలే, రా.
వద్దు.
దగ్గర రమ్మంటుంటే. ఏం బాస్, ఆటోకి ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం ఆటో కాదు, నీకు నాతో ప్రాబ్లం. దగ్గర ఎందుకే
ఏంటి వదలరాకలరా,
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
నువ్వెవర్రా నన్ను అడగడానికి? It's none of your business.
కరెక్టే, కానీ నీ ఈ బిజినెస్సే నాకు నచ్చలేదు.
ఎందుకు కొడుతున్నావు దిలీప్?
అగా నీ ఇల్లేటు, ఈ టైంలో నువ్వు వెళ్ళేదెటు?
మా నాన్నే నన్నేం అడగడు, నీకేం సంబంధం?
నాకే సంబంధమా? నీ ఎంబీఏ ఫీజు కట్టాను, అప్పుడు అడగలేదే నీకే సంబంధం అని?
అయితే మా ఫ్రెండ్ని కొడతావా?
చూస్తావా? రేయ్, ఇంకోసారి పిల్లవైపు కన్నెత్తి చూస్తే నేను ఈ భూమి మీద లేకుండా చేస్తాను. నువ్వు స్ట్రైట్గా వెనక్కి తిరిగి వెళ్ళు. హేయ్, నువ్వు వెనక్కి తిరిగి ఆటో ఎక్కు.
నీ సంగతి మా నాన్నతో చెప్తా.
చెప్దుగానిలే.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఆ భయం ఇందాక గండిపేటకి అర్ధరాత్రి వాడితే వెళ్తున్నప్పుడు ఉండాలి. నోరు మూసుకుని కూర్చో. కమలా, కాలిపట్టా జారినా నష్టం లేదు, కాలు జారితేనే చాలా కష్టం. అన్నా నన్ను ఇప్పుడు కోపంగా ఉన్నా అన్నాను ఒకడున్నాను మర్చిపోమాక. ఏమైనా అవసరం అయితే ఫోన్ చేయి.
నీ ఐదు రూపాయలు.
Thank you.
ఇదేం బాలేదురా, నీకెలా ఉందో గానీ నాకైతే ఇబ్బందిగా ఉంది.
ఏది ఆటో నడపటమా?
ఆ అదే.
డిగ్నిటీ ఆఫ్ లేబర్ రా. అంతేలే, పరాయి దేశాల్లో టేబుల్ తుడిచినా పెట్రోల్ బంక్లో పనిచేసినా పర్లేదు, మన దేశంలో మాత్రం వైట్ కాలర్ ఎగరేసుకుని తిరగాలి.
రేయ్, నువ్వు ఎవరెవరు అవసరాల కోసం ఆటో నడపడం నాకు నచ్చలేదురా. నా బైక్ పోతే పోయింది, నాకేం అక్కర్లేదు, నేను అడగను కూడా అడగనురా.
స్టాప్ there. ఎవడిచ్చాడురా లైసెన్స్ నీకు?
ఆర్టీఓ
Shut up. మా అమ్మాయి మీద అధికారం చలాయించడానికి ఎవడిచ్చాడురా నీకు లైసెన్స్? మా అమ్మాయి బాయ్ ఫ్రెండ్ అని కొట్టడానికి ఎవడిచ్చాడురా లైసెన్స్ నీకు? అసలు మొదటి నుంచే మా అమ్మాయి కమల మీద నువ్వు కన్నేసి ఉంచావు. అందుకే మా బాత్రూమ్కి పెంకులు కప్పావు, మా అమ్మాయికి జీతం కట్టావు. తీరా మా అమ్మాయి గొప్పింటి కుర్రాడుతో కనిపించేసరికి అక్కస్తో భరించలేక వాడిని కొట్టావు. అసలు మా ఇంటి వ్యవహారాల్లో తలదూర్చే అధికారం ఎవడిచ్చాడురా నీకు? ఇంకొకసారి ఇలా జరిగిందంటే చెంపలు వాయించేస్తాను, జాగ్రత్త. చూడు, క్యారెక్టర్ is most important. అమ్మాయిల జీవితాలతో ఆడుకోకు. చూడమ్మాయి, వీడితోటి జాగ్రత్త. తప్పగా.
పోరా బాబు.
పదండి.
రేయ్, ఎన్ని సాయాలు చేశారో వాడికి, కాస్తైనా కృతజ్ఞత లేదు. ఎలా భరించారో వాడిని?
ఆ రోజు ఆయన దగ్గర నేను కృతజ్ఞతలు ఆశించలేదు. ఈ రోజు నేను తిట్లు తీసుకోలేదు. మధ్యలో నువ్వెందుకు ఫీల్ అవుతావు?
నెంబర్ అడిగితే ఏకంగా అడ్రస్ ఇచ్చేసిందిరా బాబు.
<laughs> అవునా? హాయ్ ప్రియాంక. ఆడపిల్ల ఏడ్చేటప్పుడు ఒకసారి అద్దంలో చూసుకుంటే మళ్ళీ జీవితంలో ఎప్పుడూ ఏడవరంట.
పద్దక్క నా హెయిర్ కట్ కని త్రీ హండ్రెడ్ ఇచ్చింది.
That's great.
కానీ నేనేమో హెయిర్ కట్ చేయించుకోకుండా అది కాస్త వాడేశాను.
That's bad.
నందు, ఈ వయసులో మనకి కొన్ని సరదాలు ఉంటాయి కదా.
మనకా?
కంగారు పడకు, స్కూటీ నడపడం లాంటిది.
ఓ
మా ఫ్రెండ్ స్కూటీ తీసుకెళ్లి ఎలక్ట్రిక్ పోల్కి డాష్ ఇచ్చాను.
అయ్యో,
హెడ్ లైట్ కాస్త పగిలిపోయింది. దాన్ని బాగు చేయించడానికి మూడు వందలు హుష్కాకి.
ఓకే.
ఇప్పుడు పద్దు దయ్యంకి నేను హెయిర్ కట్ చేయించుకోలేదని తెలిస్తే నన్ను చంపేస్తుంది.
ఓస్, దీనికి ఇంత ఎడవాలా?
ఆ మూడు వందలు నువ్వు ఇస్తావా?
నీలో చాలా టాలెంట్ ఉందిరా. ఓ పని చెయ్యి, ఆటో నడపడం మానేసి సెలూన్ షాప్ పెట్టు, డెవలప్ అవుతావు.
పక్కనే చెప్పులు కుట్టే షాప్ కూడా పెడదామా?
ఆ ఐడియా బాగుందిరా.
అయిపోయిందా?
ఆగు, నేను మంచి రాణి ముఖర్జీ సిస్టర్లా తయారు చేస్తాను.
నాకు రాణి ముఖర్జీ సిస్టర్లా వద్దు, రాణి ముఖర్జీ లాగానే కావాలి.
అయ్యా నువ్వు ఆ పనిలో ఉండరా రై.
ఏంటే ఎక్కడ చేయించుకున్నావి కటింగ్? దీనికి త్రీ హండ్రెడ్ రూపీసా? బోడి కటింగ్.
బాడీ కటింగ్ కాదే, రాణి ముఖర్జీ కటింగ్.
నీ మొహరాని ముఖర్జీ కటింగ్. ఆ షాప్ ఎక్కడుందో చూపించు, మన డబ్బులు మనం వాపస్ తీసుకుందాం.
కటింగ్ చేసిన తర్వాత డబ్బులు వాపస్ ఇవ్వరు.
వాడికి నువ్వు సపోర్టా? నిన్ను నువ్వు
అమ్మ చూడమ్మా,
ఏంటి మీ గోల?
అస్సలు మాట వినకుండా తయారయ్యావు.
అబ్బా వదిలేవే, బానే ఉంది కానీ చెవుడొస్తే అసలే పెళ్లి కావాల్సిన పిల్ల.
ఓ, చెవులుంటే పెళ్ళిళ్ళు అయిపోతాయా?
పిసినార్తనం ఉంటే అవ్వదు.
పెళ్లి కావాలంటే ఇంగ్లీష్ రావాలి.
అవసరం లేదు, ఇంగ్లీష్ రావాలంటే ఇంగ్లీష్ వచ్చినట్టు పెళ్లి చేసుకుంటే చాలు.
మా లక్ష్మక్క అనవసరంగా రెపిడెక్స్ ఇంగ్లీష్ కోర్స్ పుస్తకాలని తెగ చదివేస్తుంది మా అమెరికా భావన ఇంప్రెస్ చేయడానికి.
ఏ, ఎందుకు ఇంకా వేస్తున్నావు? తూకం సరిగా పట్టుకో, తీసే కొంచెం. ఎంత చెప్పినా అర్థం కావట్లేదు నీకు.
పద్దు, అర్జెంటుగా ఐదు లక్షలు కావాలి, ఉన్నాయా?
రూపాయలే?
సీరియస్ పద్దు.
Okay okay.
ఏంటి
ఏయ్, నేను చూడట్లేదని నువ్వు చీటింగ్ చేయొద్దు. ఎలా అయినా పది కిలోలు రావాలి.
ఏంటి పద్దు, జోక్ చేయకు, ఉన్నాయా లేవా?
లేవు నందు. ఒక్క నిమిషం. అమ్మా, నీ పర్పుల్ డబ్బాలో డబ్బులున్నాయా?
ఆ లేవు.
నా కాదులే, నందుకి.
చాలా
ముప్పై ఆరు రూపాయల ముప్పావలా ఉందనుకుంటా.
అవి తీసుకో, మిగతావి ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకో. ఓకే?
మ్యాటర్ చాలా సీరియస్, అర్థం చేసుకోవచ్చు కదా.
ఏంటి ఐదు లక్షల రూపాయలంటే మాటలా? అయినా ఏంటంత అర్జెంటు?
సరే కానీ నీకు జంగ చోటు తెలుసా లేదా? దా,
ఏ బ్యాగ్ వద్దు నందు, వాడు చాలా డేంజరస్.
క్యారెక్టర్ అనాలిసిస్ అక్కర్లేదు, వాడు ఉండే చోటుకు తీసుకెళ్తే చాలు.
తెలుసు, కానీ నీకు విషయం తెలియదు.
ఏంటది?
అప్పిచ్చేవాడికి మన మీదే కాదు, మన అభిమానం మీద కూడా హక్కులు వస్తాయి. అవమానాలు తట్టుకునే శక్తి లేకే మా నాన్న నాన్న
మీ నాన్న
ఆత్మహత్య చేసుకున్నారు.
I'm sorry పద్దు,
నా మాట విన్నందు ప్లీజ్ వద్దు. ఇది
టైం లేదు, అర్జెంట్గా జంగయ్య ఉండే చోటుకు తీసుకెళ్ళు ప్లీజ్.
ఎంత చెప్పినా వినవా నువ్వు?
ముందు నువ్వుదా.
నందు, నందు ఇంకోసారి ఆలోచించుకో. జంగ అసలు మంచోడు కాదు.
జంగయ్య కూడా మనిషే కదా, నువ్వు రా చెప్తా.
ఏం తమ్మి దారి తప్పొచ్చినావు?
అదే దారి చూపిస్తారనే వచ్చాం, అర్జెంట్గా ఐదు లక్షలు అప్పు కావాలి.
రే బంజమని అది.
రే నిన్నే బంద్ చేయరా.
దారి చూపించేటిదేముంది, పైసలు మితికిచ్చుడే మన దందా. ఏం పెడతావు?
ప్రస్తుతం నా దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమీ లేదు, ప్లస్ టైం కూడా లేదు.
నా తాన కూడా టైం లేదు.
ప్లీజ్ జంగయ్య, అవతలో మనిషి ప్రాణం కాపాడాలి. చలపతి మాస్టర్ కోసం తల తాకట్టు పెట్టైనా తన కొడుకుని బతికించుకోవాలి.
గాయనేమన్నా నీకు పుకట్ల చదువు చెప్పిండా? లేకపోతే నీకేమన్నా పిల్లనిచ్చేటి మామనా?
అదేం కాదు, నేను వానలో తడుస్తుంటే ఆయన నాకు కొడుకిచ్చారు.
గొడుగా
అవును, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు వర్షంలో తడుస్తున్న నన్ను చూసి ఆయన చేతిలో కొడుకు నాకు ఇచ్చేసి ఆయన తడుచుకుంటూ వెళ్ళిపోయారు.
జస్ట్ గొడుగిచ్చినందుకు ఐదు లక్షలా?
అంటే ఆ ప్రేమకి ఎంత ఇవ్వచ్చు, ఎలా విలువ కడతాం?
సరే సరే. రేయ్, ఇవాళ వసూలు చేయాల్సిన లిస్టు
అనా.
ఐదు లక్షలు విలువ చేసేది ఏమన్నా ఉంటే నా తన తెచ్చిపెట్టు.
ప్లీజ్, అసలు నా దగ్గర ఇవ్వడానికి ఏం లేదు జంగయ్య. మనిషి శరీరంలో విలువైంది ఏదన్నా ఉందంటే అది నీకు పనికొస్తుంది అనుకుంటే తీసుకో. నా కళ్ళు పో, నా గుండె పో, నా తల తాకట్టు పెట్టనా?
పిచ్చెక్కిందా?
నువ్వు ఆగు జంగయ్య.
నీ కళ్ళు గుండె రాసిస్తావా?
సరిగా విన్నావా? నీ కళ్ళు గుండె కావాలంటున్నాడు జంగయ్య.
రాసిస్తా, కానీ డబ్బు మాత్రం వెంటనే కావాలి.
ఏ
గట్లని ఈ పేపర్ మీద రాసి సంతకం పెట్టు.
Are you mad? ఇంత పిచ్చి పని చేయొద్దు
అవతల ఆపరేషన్ అర్జెంట్గా జరగాలి, అర్థం చేసుకోవేంటి?
ఇదిగో ఐదు లక్షలు.
Thank you Jangaiah, నీకు రుణపడి ఉంటాను.
ఈరోజు పదిహేనో తారీఖు అంటే వచ్చే నెల పదిహేనో తారీఖు సరిగ్గా ఒక్క నెల. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత ఒక్క నిమిషం లేటుగా ఫుల్ అమౌంట్ తోటి వచ్చినా గానీ.
నీ కళ్ళు గుండె మా జంగయ్య సొంతం, అర్థమైందా?
సరే
నందు, ఈ డబ్బు ప్లీజ్ ఇచ్చే.
జంగయ్య, ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతున్నావు, నీ మేలు మర్చిపోలేను. కదా మాస్టారు, మన రామానికి ఇంకేం భయం లేదు. ఇదిగోండి డబ్బు తెచ్చాను, తీసుకోండి.
నందు, ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు?
అవన్నీ వదిలేయండి, ముందే ఆపరేషన్కి ఏర్పాట్లు చూడండి. పదండి,
నందు, ఆ దేవుడే నీ రూపంలో వచ్చి నా బిడ్డ ప్రాణాలు కాపాడుతున్నాడు. నా ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరు.
ముందు పని మొదలు పెట్టండి. పద పద్దు.
ప్రపంచంలో అన్నిట్లోకి పెద్ద కష్టం ఏంటో తెలుసా? కంటి ముందు కన్నబిడ్డ ప్రాణాలు పోతుంటే ఏం చేయలేకపోవటం. అన్నిట్లోకి పెద్ద సుఖం ఏంటో తెలుసా? ఎదుటివాడికి సాయపడినప్పుడు అతని కళ్ళల్లో ఆనందం చూడటం.
నీ గురించి ఆలోచించుకోవాను.
ఆ పని దాని నుంచి నువ్వు చేసి పెడుతున్నావుగా.
నిన్ను
హే పదు, ఏయ్
ఏయ్
ఏయ్, కాలు పైకి పెట్టుకో.
హాయ్.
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 ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది.
ఏంటే ఈరోజు ప్రియాంక కొత్తగా కనిపిస్తుంది?
ఆ హెయిర్ కట్ చేయించినట్టుంది.
అది హెయిర్ కట్ కాదు, హెయిర్ బర్నింగ్ అంటారు.
ఓహో, కొత్త హెయిర్ స్టైలింగా?
యా,
ఎస్, బాగుందా?
చాలా బాగుంది. ఎక్కడ చేయించుకున్నావో చెప్పవా?
మేం కూడా చేయించుకుంటామే, చెప్పవా?
ఏ ప్లీజ్ చెప్పవే, ఎవరు చేశారు?
అది చేసింది నేనే. బాగుందా?
రియల్లీ?
ఏడ్చావులే, నందు చేశాడు.
నందువా?
నందు, నువ్వు చేసావా?
అది చిన్న ఎక్స్పెరిమెంట్. అరే సినిమాకి టైం అయింది కదరా.
ఆ బాగా వచ్చేసావురా, వెళ్దాం పద.
ఏయ్ వన్ సెకండ్, ఆ హెయిర్ స్టైల్ మ్యాటర్ ఏంటో ముందు తేల్చు.
అది నీకు విషయం తెలుసా? రేపు నుంచి ఆఫీస్కి నువ్వు మోపెట్లో వెళ్ళిపోవచ్చు. రేయ్ పద్దు సూపర్ లర్నర్ రా, సూపర్ గుడ్ జాబ్.
అవునవును,
వస్తా పదరా.
అసలు సినిమాలే చూడనోడివి పద్దు నుండి తప్పించుకోవడానికి సినిమా చూస్తున్నావు అనమాట. ఒక నిమిషం ఆగరా, ఈ సినిమాకి వెళ్దారా, ఇదేదో బాగున్నట్టుంది.
ఊరుకోరా.
ఏం చూస్తున్నావు?
అది అది
నిన్ను కాదు, నువ్వు చూసుకో. నిన్నే ఇసొంటి బూతు బొమ్మలు చూడొద్దని తెలుసు కదా. నువ్వు చూసే కళ్ళు నీ కాదు నాయి, గుర్తుపెట్టుకో.
పదరా పద. ఆగరా, ఈ కళ్ళు వాడివి కదా, వాడి కంట్లో వేలు పెట్టి పొడుస్తా, ఏం చేస్తాడో చూద్దాం.
ఓయ్ దుర్మార్గుడా.
బాగా రాసిస్తావరా, ఓ పంచేయి, నాని కూడా రాసిచ్చే, పొద్దున్న వచ్చి గీకి పెడతాడు.